ఇప్పుడు మనం గుడికి వెళ్ళినప్పుడు పంతులు గారు శటగోపురం పెడతారండి. అసలు శటగోపురం పెట్టడం వెనకాల అర్థం ఏంటండి?
దాని శటగోపురం, పాదుకులు ఇవి కావమ్మ అర్థం. షట్ అంటే ఆరు సంస్కృతంలో, అరి అంటే శత్రువులు. ఇందాకే మనం ఒకసారి మనం ఎప్పుడు చెప్పుకున్నాం, మనలోని ఆరు శత్రువులు ఉంటారు. కోపం, శాంతం అని ఒక విధంగా అరిషట్ వర్గాలు అంటారు. కోపం శత్రువుల కింద లెక్క వస్తాయి. అతిగా మాట్లాడడం, అతను మనిషి చంచలంగా ఉండడం, ఇవన్నీ కూడా శత్రువుల కింద ఉంటాయి మనకి. అందులో ఏమవుతుందంటే ఇవన్నీ అరిషడ్ వర్గాలు అంటారు. ఈ అరిషడ్ వర్గాలని షట ఆరి అంటే ఆరు, అరి అంటే శత్రువులు, మురారి అంటే అరి అనే శత్రువుని చంపాడు కాబట్టి శ్రీకృష్ణ పరమాత్మకి మురారి అని పేరు వచ్చింది. ఈ ప్రకారంగా అరిషడ్ వర్గాలు, దానికి షట అరి, ఆరు శత్రువులు నా దగ్గర ఉన్నాయి, అవి నీ పాదాల దగ్గర ఉంచేస్తున్నాను సుమానికి తల ఉంచితే ఆ పంతులు గారు వచ్చి మన శివుని తలక పాదాలు పెట్టేసరికి మనలో ఉండేటువంటి సౌమ్య ఈ దుర్గుణాలన్నీ పోతాయి. దాన్ని శటారి అంటారు. దాన్ని ఇంకో మరో పేరు కూడా ఉంది, శటగోప్యం. దాన్ని చెప్పక్కర్లేదు. గోప్యం అంటే ఆరు చెప్పరానివి. నా దగ్గర ఆరు లక్షణాలు ఉన్నాయి, ఆరు లక్షణాలు గోప్యంగా ఉంచాను సుమా, నీ దగ్గరికి వచ్చి మనసు నిర్మలంగా ఉంచి నీ దర్శనం చేస్తున్నాను. పాదుకలు పెట్టినప్పుడు నమస్కారం చేసుకున్నప్పుడు స్వామివారి పాదాలు నా శిరస్సు మీద తగిలాయి కాబట్టి నాకు ఇంకే ఏ దోషం లేదు అనేది మనస్తృప్తితో మనం ఉంటాం. ఆ రెండు అర్థాలు అవి. శటగోపురం అని కానీ అవి కావు పేర్లు. శటారి, శటగోప్యం, ఈ రెండే మంచి లక్షణం, మంచి ఆ రెండింటికి ఆ పాదుకులకి పేరు.
సో దీని ప్రకారం మీరు చెప్పిన దాన్ని బట్టి నాకు అర్థమవుతుంది ఏంటంటే అండి, గుడికి వెళ్ళి మన తల వంచి మనలో ఉన్న అరిషడ్ వర్గాల్ని కూడా భగవంతుని కాళ్ళ దగ్గర సమర్పించి అవి ఏమీ లేకుండా మనం ప్రశాంతంగా ఇంటికి వస్తున్నామని దాని అర్థం.
అంటే ఉంటాయి, ఉన్నప్పుడు అణగదొక్కబడతాయి. ఆ స్వామివారి పాదాలతో అణగదొక్కేస్తారు మన శరీరంలో ఉన్నవి.
అనగదొక్కబడ.
అణగదొక్కి దానికి ఒక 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 పద్ధతిలో ఉంచుతారనమాట. అవి బయట పెట్టకుండా బహిర్గతం చేసి మనం ఉడుకుదుడుకుతో ఉండకూడదు. రెండోది, దేవాలయానికి మన ధర్మసూత్రం అవుతుంది, మౌనంగానే ఉండాలమ్మా.